నమస్తే అండి, నేను మీ KMG car zone Manigoud Gandimaisamma Hyderabad. ఇది వచ్చి మన ఆఫీస్ అండి. ఇది గండిమైసమ్మలో మనకు రెగ్యులర్స్ వచ్చే వెహికల్స్ అయితే ఆన్లైన్లో వస్తాయండి. ఆన్లైన్లో వస్తాయంటే మీకు బయట మార్కెట్ కంటే నేను ఆల్రెడీ మీకు చాలా టైమ్స్ చెప్పిన, యూట్యూబ్లో అయితే నాకు తెలిసి 50,000 to 60,000 అయితే ఎక్కువ పెడుతున్నారు వెహికల్స్. నేను డైరెక్ట్ కస్టమర్లకి డీలర్ ప్రైస్లో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నా. దానికోసమే నేను ఇన్స్టాగ్రామ్లో చాలా రెగ్యులర్గా ఫొటోస్ పెడుతుంటా. అది ఫేక్ ఫొటోస్ అయితే అనుకోవచ్చు మీరు ఎవరన్నా. నేను ఏదైతే ఫోటో పెడతానో అది 100% డెలివరీ పిక్ గిట్లా పెడుతున్నాను, దాంట్లో వీడియోస్ గిట్లా పెడుతున్నాను, కస్టమర్ల గిట్లా పెడుతున్నాను, కస్టమర్ల రివ్యూస్ గిట్లా నేను త్వరలోనే పెడతాను. ఎందుకంటే వాళ్ళు కొంతమంది మనకు సింగిల్గా ఉండడం వల్ల వీడియో తీయలేకపోతున్నాము. ఈ రెండు వెహికల్స్ నిన్న సోల్డ్ అవుట్ అయినాయండి. ఇవి ఇది ఒకటి ఉంది గ్రాండ్ i10, ఇది ఇట్లా అడ్వాన్స్ అయింది మనకు. ఇది హైవే అండి, highway near by 5th exit number 5th ORR, just 1 kilometre. మనకు తెలంగాణలో ఎక్కడికైనా అగ్రికల్చర్ ఉంటే తెలంగాణలో ఎక్కడైనా కానీ మనం లోన్ అనేది ప్రొవైడ్ చేస్తాము. సిబిల్ ప్రాబ్లం అయితే ఉండొద్దండి. మీ సొంత వెహికల్స్ ఉన్నా మనం లోన్ చేయిస్తాము. ఆర్సీ, మనకు ఆర్సీ కొన్ని డాక్యుమెంట్స్ ఉంటాయి. ఏదైనా పర్సనల్గా మనకు కాల్ చేస్తే నేను మొత్తం డీటెయిల్స్ పెడతాను. మనము రెగ్యులర్గా ఢిల్లీ వెహికల్స్ ఇట్లా తెస్తున్నామండి. మనకు ఢిల్లీ వెహికల్స్ ఇట్లా ఎట్లుంటుంది అని అంటే మనం స్పిన్ని నుంచి కానీ, కార్ దగ్గర నుంచి కానీ, కార్ 24 నుంచి కానీ స్పిన్ని వెహికల్స్ అనేవి తీసుకుంటాము. 1 రూపీ గిట్లా మీది ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మేము అడ్వాన్స్ తీసుకోవడానికి కారణం ఏంటంటే మీరు అనేది ఎక్కడైతే స్కిప్ అవుతారో ఆ బండి అనేది మా మీద పడుతుందండి. మనం ఇచ్చేదే డీలర్ ప్రైజు, దాంట్లో మళ్ళీ మనము వెహికల్ అనేది డ్రాప్ అవుతే లాస్ మేము అవుతున్నాము. అందుకోసమే మేము ఒక అడ్వాన్స్ అనేది పెట్టినాము. ఆ అడ్వాన్స్ గిట్లా మీకు ఒకవేళ వెహికల్ నచ్చకపోతే 10,000 to 15,000 అనేది ఖర్చు అవుతుంది. లోకల్ వెహికల్స్ అయితే, ఢిల్లీ వెహికల్స్ అయితే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది తీసేస్తామండి. అది మాత్రమే కంపెనీ రూల్స్ ఏమున్నాయి అవే పాటిస్తాం తప్ప మేము అడ్వాన్స్ 1 రూపీ గిట్లా మీ దగ్గర అడిషనల్గా తీసుకోము. మీరు వెహికల్ గిట్లా తీసుకున్నారనుకో ఎన్ఓసి కానీ ఇన్వాయిస్ కానీ మేము ఇస్తాము. దాని ఏం ఛార్జెస్ ఉన్నా మీకు ఇస్తాము. మీకు ఇంకోటి ఏంటంటే చాలామంది ఏం చెప్తున్నారు, ట్యాక్సీ చెప్పట్లేదు. ట్యాక్సీ అనేది తెలంగాణలో 100% షోరూమ్ వెహికల్కి ఎంత ట్యాక్స్ వస్తుందో అంత ట్యాక్స్ వస్తుంది. అది మీరు గమనించాలి. ఒకటి తీసుకుంటున్నారు వెహికల్స్ తర్వాత సరేలే 30-40 థౌజండే కదా అనేసి జెన్యున్గా ఏముండదండి. వెహికల్ అనేది ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. యాక్సిడెంట్ వెహికల్స్ అయితే మనం ఇవ్వము. మ్యాక్సిమం బయట మార్కెట్ కంటే ఢిల్లీ వెహికల్స్ అయితే 1,00,000 రూపాయలు అండి, 1 lakh, 1,00,000 రూపాయలు మనము తక్కువ ఇప్పిస్తున్నాం వెహికల్స్. అదే వెహికల్స్ బయట మార్కెట్లో మీకు నాకు తెలిసి 50 నుంచి 60, 1 lakh వరకు ఇట్లా ఎక్కువ ఇస్తున్నారు. 1 lakh తక్కువ ఇప్పిస్తాం మనం. 60, 1 lakh, 60,000, 1 lakh వరకు మనం తక్కువ ఇప్పిస్తాము. ఒకవేళ మీరు లోకల్ వెహికల్ తీసుకోవాలనుకున్నా కానీ 30-40 థౌసండ్ తక్కువ ఇప్పిస్తామండి. వెహికల్ మీద వచ్చే ప్రాఫిట్ అనేది డైరెక్ట్ మీరే పేమెంట్ చేసుకుంటే డైరెక్ట్ 30-40 థౌసండ్ మీకు తక్కువ ఇప్పిస్తాము. పేపర్ వర్క్ అంతా మాదే, మా బాధ్యత ఉంటుంది. పేపర్ వర్క్ కంప్లీట్ మీకు ఢిల్లీ వెహికల్స్ అయితే ఎన్ఓసి వచ్చే వరకు మా బాధ్యత ఉంటుంది. మీరు ఎక్కడ తీసుకోవాలంటే ఎక్కడ ఎన్ఓసి మేము ఇస్తాము. లేదు నంబర్ చేపియాలి అని అంటే మాకు 2 ఆర్టీఓలు ఉన్నాయి, ఆ 2 ఆర్టీఓలనే మాత్రమే చేస్తాము. నెక్స్ట్ వచ్చి మీరు ఫైనాన్స్ అనేది బయట వెహికల్స్ అంటే ఫైనాన్స్ అనేది ఈ వెహికల్స్కి ఫైనాన్స్ అనేది వెహికల్ డెలివరీ తీసుకున్నాక మాత్రమే మనం చేస్తామండి. అదర్ స్టేట్ వెహికల్స్ అయితే నంబర్ వచ్చినాక చేస్తాం. ఇదైతే క్లియర్ అండి, నంబర్ వచ్చినాక చేస్తాము. మనకు వెహికల్స్ కండిషన్ ఎట్లా మేము అవన్నీ చూసుకోవాలి కదా అంటే మా దగ్గర రిపోర్ట్ ఉంటుంది. మీకు కండిషన్స్ అంటే షోరూమ్ ట్రాక్ ఉంటే షోరూమ్ ట్రాక్ క్లియర్గా చెప్తాము. మీకు వెహికల్ కన్ఫర్మేషన్ వచ్చినాక మీరు వెహికల్ ఓకే అనుకుంటేనే మేము వెహికల్ అనేది కన్ఫర్మ్ చేస్తాము. అప్పుడు మాత్రమే డబ్బులు వేయాలి. అది ఇట్లా డబ్బులు వేసినా కానీ మీరు 30-40 థౌసండ్ వేసుకోవచ్చండి. మీరు కంప్లీట్గా వెహికల్ అనేది ప్రొక్యూర్ అయినాకనే, మీరు లైవ్లో వెహికల్ చూసినాకనే టోటల్ అమౌంట్ అనేది క్లియర్గా కంపెనీకి పేమెంట్ చేసుకున్నాకనే మీకు బండి డెలివరీ అక్కడే ఇప్పిస్తాం. మీరు ఢిల్లీలో అయినా లోకల్లో అయినా. మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి, మీకు ఏదైనా డౌట్ ఉంటే నా పర్సనల్ నెంబర్ కాల్ చేయండి. అది నా ఒకటే నంబరు. నా తరపున ఎవరైనా కాల్ చేసినా డబ్బులు వేయాలన్నా కానీ మాకు ఎలాంటి సంబంధం లేదండి. మాది ఒకటే నంబరు. ఇంకొక నంబరు 94 కన్నా అది ఎక్కువ యూజ్ చేయము. ఇది ఒకటే నంబరు. ఏదున్నా కానీ ఈ నెంబర్కి కాల్ చేయండి. మా బ్రదర్ నంబర్ ఉంటుంది 996600678. ఆయనకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉండదు, ఏ ఇన్ఫర్మేషన్ అయినా నా దగ్గరనే ఉంటుంది. ఈ రెండు నంబర్లు తప్ప మాకు ఎవరికైనా వేరే వాళ్ళకి నంబర్లు వేసినా మీరు నేను వీడియో పెట్టిరని అంటే మాకు ఎలాంటి సంబంధం అయితే లేదండి. మా పర్సనల్ నంబర్ కానీ మా అకౌంట్స్ కానీ ఏదైనా పేమెంట్ వస్తే మనకి దానికి 100% బాధ్యులం మేమే ఉంటాం. దాని విషయంలో అయితే టెన్షన్ లేదు. మీరు ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే, మీకు ఇంకేం వెహికల్స్ కావాలనుకుంటే క్లియర్గా ఒకసారి ఆఫీస్కి విజిట్ చేయండి. నేను ఆఫీస్లోనే ఉంటా.
మీరు వస్తే నేను క్లియర్గా అసలు బండ్లు ఏంది, మనం ఎట్లా తీసుకోవాలి అనే దాని గురించి అయితే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్. కొంతమందికి అయితే నాలెడ్జ్ గిట్లా, వెహికల్ నాలెడ్జ్ గిట్లా లేని వాళ్ళు గిట్లా కార్లు అమ్ముతున్నారు. పాపం వాళ్ళు తీసుకుంటున్నారు, అదే మెకానిక్ల దగ్గరికి పోతున్నారు, చాలా ప్రాబ్లం పడుతున్నారు. అలాంటి ప్రాబ్లమ్స్ అయితే మన దగ్గర 99% రాదండి. 1% అనేది చిన్న చిన్న మెకానిజం అనేది కామన్, ఎలక్ట్రికల్ ప్రాబ్లం అనేది చిన్న చిన్న కామన్. కానీ మేజర్ ఇంజన్ వర్క్స్ కానీ ఏ వర్క్స్ కానీ మా సైడ్ నుంచి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మా నంబర్కి అయితే కాల్ చేయండి. Thank you అండి. Thank you everyone. KMG car zone.